మహారథి ఇంటికి పోలీసులు వస్తారు. పోలీసులు రాగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అఖిల్ని చూసి గీత అంటే మీ భార్యే కదా అని చెప్పి అంటారు. అవును అని చెప్పి అఖిల్ అంటూ ఉంటాడు. సారీ సార్, ఆమె చనిపోయింది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అఖిల్ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అఖిల్ అంటూ ఉంటాడు. అవును సార్, ఈ సిటీ అవుట్స్కట్స్లో మాకు ఒక డెడ్ బాడీ దొరికింది, అది మీ భార్య గీతదే అని మాకు తెలిసింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే జాగృతి, గీత వాళ్ళ అమ్మ నాన్న, అఖిల్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక మయూక కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న అఖిల్ అయితే అసలు ఏం చెప్తున్నారు మీకు అర్థమవుతుందా, నా భార్య చనిపోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అవును సార్, కావాలంటే ఇదిగోండి ఈ ఆనవాళ్ళన్నీ కూడా మీ భార్యవే కదా, ఇదిగోండి సార్ చూడండి అని చెప్పి ఆ పోలీస్ ఆఫీసర్ అయితే గీత గాజులు ఇవన్నింటినీ కూడా ఇస్తూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న గణేష్ వాళ్ళ ఆవిడ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అఖిల్ అయితే ఇదంతా ఎలా జరిగింది, నా భార్య చనిపోవడం ఏంటి, అసలు గీతకి ఏమైంది అని చెప్పి అఖిల్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న జాగృతి వీళ్ళందరూ కూడా షాక్లో ఉంటారు. ఇక మహారథి విరూపాక్షి అయితే అలా చూస్తూ చాలా మౌనంగా ఉండి వాళ్ళకేం తెలియనట్టుగా అక్కడే అలా మౌనంగా నిలబడి ఉంటారు. ఇక పోలీస్ ఆఫీసర్ అవన్నీ తీసి ఇచ్చేసరికి గీత వాళ్ళ అమ్మ అయితే అవును ఇవన్నీ నా కూతురువే అని చెప్పి అంటుంది. ఇక అది విని మయూక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నిజంగానే బామ్మగారు చెల్లిని చంపేశారా, నిజంగా వీళ్ళే చంపేశారా, అమ్మో వీళ్ళు ఎంత దుర్మార్గులా అంటూ మయూక కంగారు పడుతూ ఉంటుంది. ఇక గీత ఆనవాళ్ళన్నీ ఇవ్వటంతో అక్కడ ఉన్న గీత వాళ్ళ అమ్మ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏడుస్తూ ఉంటారు. ఇక అఖిల్ అయితే ఇదంతా ఎలా జరిగింది ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే వాళ్ళతో పాటు అఖిల్ని కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక గీత చనిపోయిందని తెలిసి అఖిల్ అయితే కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.